ఇవి దొండ ఉసిరికాయలండి. నేను ఫస్ట్ టైం చూశాను మొన్న అమలాపురం వెళ్ళినప్పుడు. కానీ పులుపు మాత్రం సేమ్ ఉసిరికాయలకి ఎంత పులుపు ఉందో అంత పులుపు ఉంది. గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి చెట్టు నిండాను. కింద నుంచి కూడా కాసేసాయండి. నిజంగా ఆ మట్టి కూడా అలాగే మంచిది, అలాగా అక్కడ ఉంటాయి. ఇక్కడ ఇటు సైడ్ అయితే అక్కడ చూడలేదు ఇలాంటి దొండకాయలు, ఉసిరి దొండకాయలు. అయితే పప్పు వేసుకుంటారట, పచ్చడి కూడా చేసుకుంటారట. నేనైతే మాత్రం పప్పు మీదే ప్రయోగం చేశాను మొదటిసారి. పెసరపప్పులో వేశాను. కందిపప్పు కన్నా పెసరపప్పు అయితే మాత్రం టేస్ట్ బాగుంటుంది అని చెప్పారు వాళ్ళు. అయితే ఆ విధంగా నేను పెసరపప్పులో అయితే మాత్రం వేశానండి. కొంచెం చిన్న గింజ అయితే ఉంది, అవి తీసేస్తే సరిపోతుంది. నేనైతే తీసేసి చిన్న గింజ కొంచెం ముక్కలు అయితే తొక్క తీయవలసిన పని కూడా ఉండదు కదండి. ఒక ముక్క పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొంచెం కారం. ఈ కారం ఎప్పుడు పెట్టుకుంటాను కదండి, ఆవాలు మెంతుల మిరపకాయలు వేయించిన కారం అయితే పెట్టుకుంటాను. ఈ విధంగా పప్పు పెసరపప్పులు అయితే మాత్రం పెట్టేసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతం అండి, ఇంకా చెప్పనవసరం లేదనమాట. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చేసిందండి ఉసిరి దొండకాయ పప్పు. ఎప్పుడు వినలేదు, ఎవరు వండడం కూడా నేను చూడలేదు. ఫస్ట్ టైం టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది.